హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel RJR properties అండి. మీరు రైతుల దగ్గర నుండే వ్యవసాయ భూములు కావాలనుకునేవారు మన ఛానల్ని Subscribe చేసుకోండి. మనకు ఒక 10 ఎకరాల సైట్ వచ్చిందండి. డబుల్ రోడ్ సెకండ్ బిట్టు. ఈ కారు ఉన్నది డబుల్ రోడ్ అండి. జస్ట్ ఈ నుండి మనకు వరంగల్ హైవే 10 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. ఒక బోరు ఒక బావితోటి వచ్చిందండి సైటు. ఇదే డబుల్ రోడ్డు, డైరెక్ట్ మనకు వరంగల్ హైవే టచ్ అవుతుందండి. ఇటు వచ్చేసి మండల్ టౌన్ పోతుంది మళ్ళీ. చాలా బాగుంది సైటు. ఆ గ్రీనరీ అవతల మనదే సైట్ అన్నట్టు. జస్ట్ 10 కిలోమీటర్ రేడియస్లో వరంగల్ హైవే.
Audio Jungle.
ఇగో ఈ పొగాకు ఉంది కదా, ఈ గ్రీనరీ ఇదేమో మన టమాటా తోట. ఇదేమో పల్లి వేసిండ్రు, ఇది పల్లి తీసేసిండ్రు. ఇప్పుడు మనకు అక్కడ డాంబర్ రోడ్, అది డాంబర్ రోడ్, అది డబల్ రోడ్డు, బండ్లు పోతున్నాయి చూడండి. ఇటు వచ్చేసి ఇటు 7 ఎకరాలు ఉంటుంది మొత్తం. మళ్ళీ ఇది 3 ఎకరాల సైట్. ఇది ఇటు సైడ్ కూడా 3 ఎకరాలు ఉంటుంది. మొత్తం 10 ఎకరాలు, ఒక బోరు ఒక బావితోటి. సైట్ అయితే బాగుందండి. 10 ఎకరాలు ఎర్రగా ఉంటుంది భూమి. ఇక్కడ వరకే కదా. ఈ నుంచి ఇటు మళ్ళీ ఇది 3 ఎకరాలు వస్తుంది మనకు. అది రోడ్ అండి, డాంబర్ రోడ్. మళ్ళీ వెనకాల జస్ట్ 30 ఫీట్ల రోడ్డు తోటి, మళ్ళీ దీనికి వెనకాల 30 ఫీట్ల రోడ్, 30 ఫీట్ల డిస్టెన్స్ తోటి మళ్ళీ రోడ్ మూడు సైడ్ల నుంచి ఈ దారి. ఇది బోరు. మనకు ఆ కారు ఉంది కదా, అది డబల్ రోడ్. అది ఇక మనకి ఈ నుంచి ఇట్లోని ఇటు తిరిగి ఇక ఇదంతా మొత్తం 10 ఎకరాల సైడ్ వస్తుంది. మళ్ళీ అక్కడ మళ్ళీ ఆడ రోడ్ ఫేసింగ్ వస్తుంది. మళ్ళీ ఆ నుంచి కూడా రావచ్చు మనకు. సైట్ బాగుందండి. 10 ఎకరాలు ఎర్ర నేల, వరంగల్ హైవేకి జస్ట్ 10 కిలోమీటర్ రేడియస్లో ఉంది. ముగ్గురు అన్నదమ్ముల పేరు ఉంటుందండి. టైటిల్ పరంగా క్లియర్. ఇగో ఇక్కడ వస్తుంది చూడండి, ఎర్రగంటే చూడండి ఎట్లుందో. ఇందులో మొన్న పత్తి పెట్టిండ్రు తీసేసిండ్రు. మనకు ఆ పొగాకు దగ్గర నుంచి వస్తుంది. పొగాకే బౌండరీ.
Audio Jungle.